మిథున విషయంలో అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని వదలకుండా చిత్తక బాది మరీ వాళ్ళ నిజాలైతే చెప్పిస్తూ ఉన్నాడు దేవ. అయితే ఆఖరి ప్రయత్నంగా ఎస్ఐ దగ్గరకు కూడా వెళ్తాడు. ఖచ్చితంగా ఎస్ఐ మిథునని కిడ్నాప్ చేస్తుంటాడు, వాడంత దుర్మార్గుడు, మిథున మీద కన్నేస్తున్నాడు అని. అయితే వెళ్ళేసరికి నిజంగానే మిథునకి చీర కట్టి ప్రపోజ్ చేస్తున్నట్టు ఉంటాడనమాట. ఆ ప్రపోజ్ చేసేది ఎవరికో దాసు చేస్తూ ఉంటాడు మిథునను ఊహించుకుంటూ. అయితే నేనెందుకు మిథునని కిడ్నాప్ చేస్తానురా, మిథున అంటే నాకు ఇష్టము, కానీ మిథునని వాళ్ళు ఏదో కామెంట్ చేశారని వాళ్ళనే నేను విచిత్రగా బాధాను, అటువంటి నేను ఎందుకు మిథునని కిడ్నాప్ చేస్తాను, మిథునకి నా ఫీలింగ్స్ చెప్పాలనుకొని ప్రాక్టీస్ చేస్తున్నాను, మిథునే ఉంటే మిథునకే చెప్తాను కదా అని అయితే చెప్పడంతో ఇక వాడి మాటలు నమ్మి బయటకు వచ్చేస్తాడు. అయితే మిథునని కిడ్నాప్ చేసింది ఎవరు అంటే మనకు జస్ట్ కాళ్ళు వరకే చూపిస్తున్నారు. ఆ కాళ్ళు అవంతా చూస్తూ ఉంటే అందులో మిథున కట్అవుట్, ఫ్లెక్సీ, ఫోటో ఇవన్నీ చూస్తూ ఉంటే ఆదిత్యలాగా అనిపిస్తూ ఉన్నాడు. ఆదిత్య ఇంతకుముందు ఆదిత్య కాదు, ఇప్పుడు వేరేలా మారిపోయాడు అనమాట. ఫుల్ విలన్ లాగా మారిపోయాడు. మిథున మీద ఉన్న ప్రేమతో ఆ ప్రేమే తన మీద ఇప్పుడు పగలాగా మారింది, దేవా మీద పగలాగా మారిందనమాట. మిథునని పెళ్లి చేసుకోలేకపోయినందుకు మిథునంతట మిథునే ఈ ఆదిత్యని పెళ్లి చేసుకుంటానని చెప్పిస్తానని హరివర్ధన్తో చెప్పించాడు, మాట్లాడాడు కదా. అందుకని మిథునని సొంతం చేసుకుంటే, లొంగ తీసుకుంటే ఆటోమేటిక్గా మిథునే తనని పెళ్లి చేసుకుంటుంది. అంటే దేవదారిలోనే వెళ్దామని అనుకుంటాడనమాట. దేవ బలవంతంగా తాళి కడితేనే మిథున దానికి వాల్యూ ఇచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏకంగా నాకు సొంతం అయిపోతే ఖచ్చితంగా నాకే ప్రిఫరెన్స్ ఇస్తుంది కదా, ఆ దారిలో వెళ్దామని అనుకుంటూ మిథునని సొంతం చేసుకోవాలని కిడ్నాప్ అయితే చేస్తాడు. కానీ దేవ మిథునని కనుక్కుంటాడా లేదని చూడాలి. ఖచ్చితంగా హీరో విలన్ని కొట్టాలి, హీరోయిన్ని తీసుకురావాలి కాబట్టి మిథునని ఖచ్చితంగా అయితే కనిపెడతాడు. అది ఎలా జరుగుతుంది ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.